ఈ రంగుల ప్రపంచంలోకి వచ్చి అడుగు పెట్టడం ఎంత కష్టమో నిలబడడం కూడా అంతే కష్టం అంటారు.
X exactly
నిలబడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు చెప్తారు సార్? ఇండస్ట్రీకి వచ్చి ఒక నేమ్ వచ్చాక.
నేను అదే పాజిటివ్ ఆలోచించాలండి, నెగిటివ్ థాట్స్ ఉండొద్దు. ప్రతి చిన్న మాటకి అబద్ధాలు చెప్పి జీవితంలో బాగుపడలేం.
ఓకే,
ఎక్కడో ఒకటి తేలిపోతుంది.
తెలిసిపోతుంది,
నాలాంటోడు ఫస్టే తెలిపోతుంది.
తెలుసుకుంటారు,
బలవంతాన్ని ఎక్కడన్నా అబద్ధాలు మాట్లాడితే తెలిసిపోద్ది. ఏం లేదు, నువ్వు గౌరవించు, గౌరవం తీసుకో. ఒకరిని గౌరవించు, గౌరవం తీసుకో,
ఇండస్ట్రీలో నిలబడతారు.
అంతే.
చాలామంది
అప్పుడే రియాక్షన్ అయితే దాని సినారియో డిఫరెన్స్, ఇంపాక్ట్ దాని మీద పడుతుంది.
చేసే క్యారెక్టర్ల మీద కావచ్చు,
చేసే క్యారెక్టర్లు అని కాదు. ఇప్పుడు నువ్వు ఏదో కోపంలో ఏదో ఒక మాట జా నోరు జారావు, నోరు జారితే దాన్ని ఆలోచించాలి, ఎందుకు ఎన్ ఎందుకైంది.
ఫ్యూచర్
తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత పక్కన పిలుచుకొని, నువ్వు ఇలా అన్నావు అనొచ్చా నువ్వు, ఇప్పుడు నేను అప్పుడే అన్నుంటే నీ పరిస్థితి ఎట్లుండే అంతమంది ముందు.
అంతమంది ముందు
సో అక్కడేమవుతుంది, సారీయో ఏదో చెప్పుకుంటాం, కాంప్రమైజ్ అయిపోతాం. అప్పుడు మళ్ళీ బాండింగ్ పెరిగిపోతుంది అట్లాంటి సిచ్యువేషన్స్లో.
ఆ రోజు వచ్చి చెప్పారు, అంతమంది ముందు చెప్పలేదు, ఓ పాజిటివ్
అంతమంది ముందు చెప్పలేదు, ఒక ఒక పాజిటివ్ క్రియేట్ అయింది.
అది ఉంటే ఇండస్ట్రీలో నిలబడచ్చు.
ఉండొచ్చు, మంచి ఏం మంచి ఆలోచించాలండి క్రియేట్ వచ్చి.
ఈసీ మెంబర్గా చెప్పండి సార్, ఇండస్ట్రీ ఒక నలుగురు చేతుల్లోనే, ఒక నాలుగు ఫ్యామిలీల చేతుల్లోనే ఉంది. సినిమాలు అక్కడే, థియేటర్లు అక్కడే, అన్నీ అక్కడే ఉండడం వల్ల చిన్న హీరోకి, చిన్న ప్రొడ్యూసర్కి, చిన్న డైరెక్టర్కి అవకాశాలు రావట్లేదు.
లేదండి, వాళ్ళు ఒక్కరినే బ్లేమ్ చేయనండి నేను, సిస్టమ్ని బ్లేమ్ చేయాలి.
Okay.
There is no perfect system in industry. అదే యాభై ఏండ్ల కింద ఏముంది, ఇప్పుడు కూడా అదే ఉంది. మార్పులు ఇన్ని జరిగినాయి, టెక్నాలజీ పెరిగింది, టెక్నికల్గా మార్పులు వచ్చినాయి, కానీ వాటిలో మాత్రం మార్పులు ఏం లేవండి.
ఓకే,
సో అదే కారణం.
సిస్టమ్ మారాలి.
ఇప్పుడు నువ్వు నలుగురు, ఇప్పుడు గతంలో ఎమర్జెన్సీ టైంలో అంతకన్నా ముందు ఇందిరాగాంధీ గారు ఏం చేశారు, సీలింగ్ అని పెట్టారు, ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చారు, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు.
అవును,
ఏమని, ఏ మనిషికైనా కూడా ఇంతకన్నా ఎక్కువ ల్యాండ్ ఉండొచ్చు, ఒక మనిషికి ఇంతే ల్యాండ్ ఉండాలి, పరిమితి పెట్టారు.
ఇంతే ఉండాలి, ఇన్ని ఎకరాల భూమి ఉండాలి. అవును,
ఉన్న వాళ్ళది లాక్కొని పేదలకు ఇచ్చారు. ఆ సిస్టమ్ వచ్చింది కాబట్టి అడాప్ట్ అయింది. ఇప్పుడు ఈడ సిస్టమ్ లేదు, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు చేస్తున్నారు అంతే. మరి
Then సిస్టమ్ని బ్లేమ్.
సిస్టమ్స్ ఎక్కడ పోయి సిస్టమ్స్ మారాలండి. ఇప్పుడు అనుకోకుండా భారతదేశానికి గొప్ప ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు, సిస్టమ్స్ పెట్టే ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు. కొందరికి బాధ కలుగుతుండొచ్చు, బట్ అది ఫ్యూచర్ జనరేషన్కి అట్లాంటి సంస్కరణలు రావాలి. ఫ్యూచర్ జనరేషన్కి మన పిల్లలు మనలాగా అడుక్కున్నట్టుగా ఉండకుండా మెరిట్ మీదను ఒక ఒక పద్ధతి ప్రకారం నడిచేటందుకు మనకు కష్టమవుతుంది అలా. ఎందుకంటే అరవై ఏళ్ళ నుంచి అట్లనే వస్తున్నాం కాబట్టి అదే మూసలో ఉన్నాం. We have to come out,
బయటికి రావడానికి బాధగా ఉంది.
think positive. అట్లా మంచి ప్రైమ్ మినిస్టర్ దొరికాడు అనుకుంటున్నాను నేనైతే.
సో సిస్టంలో మారాలి.
ఆశయాలు దేశం కోసం, దేశభక్తి అంటే నన్ను ఉంటుందా మార్కెట్లో దొరుకుతుందా తెచ్చుకోనీకే?
<laughs>
కాదు కదా. దేశభక్తి స్వతహాగా దేశం అభివృద్ధి చెందాలనే కోరికతోని ఆయన పనిచేస్తున్నాడు.
మనలో ఉండాలి దేశభక్తి.
మనకు మనకు కూడా ఉండాలి.
అంటే శ్రీనివాస్ గారు బీజేపీని సపోర్ట్ చేస్తున్నారా, ప్రైమ్ మినిస్టర్ గారిని సపోర్ట్ చేస్తున్నారా?
లేదు లేదు, నేను భారతదేశానికి సపోర్ట్ చేస్తాను.
<laughs> మిగతా పార్టీలు కూడా భారతదేశంలోనే ఉన్నాయి.
నేను పదేళ్ళు అమెరికాలో ఉండి నేను పదేళ్ళు అమెరికాలో ఉండి ఆ పౌరసత్వం తీసుకోకుండా భారతీయునిగానే ఉండాలని పౌరసత్వానికి ఎంకరేజ్ చేసినా కూడా వేరే వాళ్ళు ప్రభావితం చేసినా తీసుకోకుండా నేను ఇండియాకి తిరిగి వచ్చాను. సో అది నా దేశభక్తి. ఆ ఉన్న రోజుల్లో కూడా భారతదేశం జెండా పట్టుకొని పరేడ్ చేసిన, మెడిసిన్ మెడిసిన్ హార్డ్ జాబ్ చేసుకుని బ్రతికాం.
టెన్ ఇయర్స్ జాబ్ కోసం ఉన్నారా సార్?
సర్వైవల్ కోసం అన్నీ చేయాలి.
మళ్ళీ వెళ్ళరిక?
వెళ్తాం, ఎందుకు వెళ్ళం?
మళ్ళీ వెళ్తారా సార్ ఛాన్స్ వస్తే?
వెళ్తాను, ఎందుకు వెళ్ళను? ఎందుకు వెళ్ళొద్దు?
అంటే ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉండిపోవడానికి ఇంకో పదేళ్ళు అట్లా
ఏ ఉండిపోవడానికి వెళ్ళం కదా, ఉండిపోవడం ఎందుకు? ఇక్కడ మంచిగున్నాక ఇంకా అక్కడ ఎందుకుంటా?
అట్లా ఏం లేదు. అంటే దేశభక్తి ఎక్కువ ఉంది కదా, ఇంకొద్దు అక్కడ జాబ్ చేయొద్దు అట్లాంటి ఆలోచనలు ఉన్నాయా?
అక్కడ పోయి స్థిరపడి అక్కడ ఉండేది లేదు మనకు.
వాళ్ళ అవకాశం ఇవ్వలేదు. మీ ఫ్యామిలీ గురించి చెప్పండి సార్. ఎవరిని మీ ఫ్యామిలీ నుంచి మీ తర్వాత ఎవరైనా వచ్చారా ఇండస్ట్రీకి?
ఎవరు రాలేదు. మా అన్నయ్య ఉన్నాడు కదా ఆల్రెడీ.
మీ తర్వాత అన్నాను సార్.
మా తర్వాత అంటే ఇంకెవరు రాలేదు, వచ్చే ఆలోచనలు కూడా ఎవరికి లేవు.
మీ పిల్లలు. మీకు ఎంతమంది పిల్లలు సార్?
నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరు ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్. అందరు ఇక్కడే ఉన్నారా?
ఆ ఇద్దరు యుఎస్లో ఉన్నారు, ఒకరు ఈడ ఉన్నారు.
ఓకే. సో వాళ్ళ లైఫ్ వేరే కాబట్టి ఇండస్ట్రీ వైపు
వాళ్ళు ఇండస్ట్రీ వైపు వచ్చే ఆలోచనలే లేదు ఎవరికి ప్రస్తుతానికి కాదు.
ప్రస్తుతానికి లేదు అసలు.
ఎవరు
మీకేమైనా ఉండేనా సార్ అలా కోరిక? అంటే అబ్బాయిని కానీ, అమ్మాయిలు అంటే ఓకే అబ్బాయిని చెయ్యాలి అట్లాంటి ఆలోచన.
ఏ అట్లాంటిది వాళ్ళ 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 ఒక ఎడ్యుకేటెడ్స్ ఎట్లా ఆలోచిస్తారో. మావాడు నేను ఒకటేసారి అప్లై చేసినాం తేజాకి.
ఓకే.
వాడు కూడా పికప్ అయితే తేజ సార్ ఇదే అన్నాడు, నువ్వు you are too young, first ఈ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకో, తర్వాత ఇండస్ట్రీకి రా అన్నాడు.
కానీ ఇది చాలా సెన్సేషన్ న్యూస్ సార్ అసలు.
ఎస్,
ఇద్దరు ఒకేసారి తేజ గారికి అప్లై చేస్తే, కానీ జనరల్ ఏమనుకుంటారు, బాబుకి వస్తుంది అనుకుంటారు కదా.
ఇద్దరం పోయినాం ఇంటర్వ్యూకి, ఇద్దరితో మాట్లాడాడు.
ఇద్దరితో మాట్లాడాడు. అంతే.
ఇది చాలా గొప్ప విషయం సార్.
అవును
ఇద్దరెళ్లి అప్లై చేస్తే యంగ్‌గా ఉన్న పర్సన్‌ని తీసుకుంటారని ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా!
అవును
ఇంక తర్వాత ఎప్పుడు ఆయన ట్రై చేయలేదా మీ బాబు?
లేదు, ట్రై చేయలేదు.
ఇంకా తర్వాత ఎప్పుడు
లేదు. అప్పుడు అప్పటికి మళ్ళీ degree, engineering, అది ఎడ్యుకేషన్ పరంగా, జాబులు, మ్యారేజెస్, పిల్లలు, ఇక అంతా.
ఎడ్యుకేషన్. ఓకే. మీకు ఎప్పుడు అనిపించలేదు తీసుకురావాలని?
నాకెప్పుడు అనిపించలే.